నమస్తే అండి అందరికీ. ఇప్పుడు మనం కోడిగుడ్లు పులుసు చేసుకుందాం. ఫిష్ కర్రీ టైప్లో కోడిగుడ్లు పులుసు చేసుకుందామండి. ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఎగ్స్ బాయిల్ చేసుకుందాం. కోడిగుడ్లు ఉడికేటప్పుడు ఈ నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసుకోండి. పెంకు చాలా ఈజీగా వస్తుంది తీయడానికి. ఎగ్ బాయిల్ అయిపోతుంది అయిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ ఎగ్స్ తీసేసి దీనిలో చింతపండు ఉడకపెట్టు చింతపండు కడిగి నేను ఉడకబెట్టుకుంటున్నానండి. ఇది ఉడికిందండి, పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని వేరే బాండి పెట్టుకుందాం. స్టవ్ మీద తగినంత ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ కాగిందండి. ఇప్పుడు ఎగ్స్ ఫ్రై చేసుకుందాం. కొంచెం పసుపు వేద్దాం. ఫ్రై అయిపోయింది, తీసేసుకుందాం. కచ్చపచ్చగా మిక్సీ పట్టిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసానండి. ఫ్రై అవ్వాలి. అలాగే రెండు పేస్ట్లో వేసాను, రెండేమో ఇలా విడిగా వేస్తున్నాను. కొద్దిగా కరివే కరివేపాకు వేసుకుందాం. వెల్లుల్లిపాయలండి, అల్లం కొంచెం మిక్సీ చేసుకుంటున్నాను. మిక్సీ చేసి వేసేస్తున్నానండి. చింతపండు ఉడకబెట్టానండి. ఇప్పుడు కొంచెం గుజ్జు తీసుకుందాం. కొంచెం ఫ్రై అవ్వాలి.
ఓకే, ఫ్రై అయ్యండి. ఎగ్స్ వేసేద్దాం. కారం వేసుకుందాం. పులుసు వేసుకుందాం. ఉడకబెట్టిన చింతపండు పులుసు ఉంది కదండి, అది వేసేసుకుందాం. మూత పెట్టేద్దాం. జీలకర్ర, మెంతులు, ఆవాలు కలిపి ఫ్లైన్ పౌడర్గా పట్టుకున్నానండి. ఇప్పుడు వేసేద్దాం దానిలో. ఉల్లిపాయలు మగ్గేటప్పుడు ఉప్పు పసుపు వేసానండి, కొంచెం అది కట్ అయింది, కొంచెం సరిపోలేదు, కొద్దిగా వేసుకుంటున్నాను. కర్రీ అయిపోయిందండి. కర్రీ అయిపోయిందండి. పైకి మనకు ఆయిల్ వచ్చింది కదా, అయిపోయినట్టే. ఆఫ్ చేసుకుందాం స్టవ్. మీకు ఈ కోడిగుడ్ల పులుసు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.